ఒక రాజకుమారి లాభం స్టోరీ. ఒకరోజు రాజకుమారుడు ఇంద్రుడు తన మిత్రులతో పాటు వేటకు వెళ్తాడు. వాళ్ళకి ఒక అందమైన జింక కనిపించింది. రాజకుమారుడు ఆ జింకని వెంబడించాడు. కొంచెం సేపట్లోనే జింక అడవిలోకి మాయమైపోయింది. నిరాశపడి అక్కడ నుంచి రాజకుమారుడు వెళ్ళిపోతాడు. తీతి తూతి పార్హే అని ఆ చిలుకలు అంటాయి. ఆశ్చర్యంగా ఉంది అని దాని దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ప్రిన్సెస్ లబాం, ఆశ్చర్యంగా ఉంది. అయినా ఈ పక్షి ఎలా మాట్లాడదు? నేను ఇప్పుడే రాజకుమారి లబాం రాజ్యంకి వెళ్ళి వచ్చాను. అవునా? నేను ఆ రాజకుమారి లబాంని విన్నాను. నిజంగానా? ఆగండి, ఆగండి. ఈ రాజకుమారి లబాం ఎక్కడుంటుంది? అప్పటికి ఆ పక్షులన్నీ ఎగిరిపోయాయి. నిరాశపడి అక్కడి నుంచి రాజకుమారి రాజ్యంలోకి వెళ్తారు. ఒక ఫకీర్ కనిపిస్తాడు తనని. అప్పుడు మంచినీళ్ళు, మంచినీళ్ళు అని అరుస్తూ ఉంటాడు. ఇదిగోండి బాబా, నీళ్ళు తాగండి అని చెప్పి తాగేస్తారు. నాకు వారసులంటూ ఎవ్వరూ లేరు బాబు, ఇంకా నీ సొంతం.
అది కాయిన తర్వాత హడదెల్లా కథ
మాయా తివాచి.
थांब, थांब, थांब.
నా దగ్గర మూడు వస్తువులు ఉన్నాయి, ఇవి నీకే సొంతం.
मग घालो जना काय? केची काय? माया तिवाची ती काय? का మూడు వస్తువులు?
నా దగ్గర మూడు వస్తువులు ఉన్నాయి, అవి నీకే సొంతం అని చెప్పి మాయా తివాచి, మాయల ఖడ్గం, మాయల సంచి.
ఇదే, నా దగ్గర మూడు వస్తువులు ఉన్నాయి काय?
నా దగ్గర మూడు వస్తువులు ఉన్నాయి, అవి నీకే సొంతం. ఇది మాయల తివాచి, ఇది మాయల కాదు, ఇది ఎక్కడికి కావాలంటే నీకు అక్కడికి తీసుకువెళ్తుంది. ఇది మాయల ఖడ్గం, ఇది జాగ్రత్తగా ఉపయోగించు. మాయల సంచి, ఇది నీకు ఏమి కావాలంటే అది తగ్గుతుంది. మాయా తివాచి పైన కూర్చుంటాడు రాజకుమారుడు ఇంద్రుడు.
మాయా తివాచి నన్ను రాజకుమారి లవం రాజ్యానికి తీసుకువెళ్ళు అని చెప్తారు. అప్పుడు గాలిలో ఊగిసలాడే దీపంలా అని అంటారు. ఇప్పుడు రాజకుమారుడు ఎక్కడున్నారంటే రాజకుమారి లబంలో ఉన్నారు. మాయాతి రాత్రి అయినప్పుడు రాజకుమారి లబం చాలా అందంగా ఉంది అని చెప్తాడు. అప్పుడు ఒక సింహంకి కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటుంది. మాయా తివాచి నన్ను రాజకుమారి గదిలోకి తీసుకువెళ్ళు అని చెప్పి గాలిలో ఊగిసలాడే దీపం అని అంటాడు. నాకు ఒక వస్తువు అయితే కావాలి, బంగారం కావాలి నాకు అని చెప్పి బంగారం వస్తుంది వానికి. అప్పుడు చేతుల పట్టంగానే అని అంటుంది రాజకుమారి. హే, ఎవరు నువ్వు? నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను రాజకుమారి ఇంద్రుని. నేను నీకు వివాహం ఆడేదనను. రాజకుమారి సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మా నాన్నని అడగని. హాయ్ అని చెప్పి నిన్ను రాజకుమారి ఇంద్రుని. హాయ్, మీ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటున్నాను. మూడు షరతులు గెలవాలి.
మా అమ్మాయిని.
అదేనా? మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే మూడు షరతులు గెలవాలి. ఈ చెట్టు నేను రెండు ముక్కలుగా కట్ చేయి అని చెప్పి అట్లకే చావా తీన్ ముక్క ఆవి గింజల నుండి నూనె తీయాలి. అప్పుడే అతనికి బాగా కాళ్ళు చేతులు కడుక్కొని విశ్రాంతి తీసుకుందాం అనుకుంటాడు. అప్పుడు అతనికి ఆకలి వేస్తుంది, ఏమైనా తినాలనిపిస్తుంది. మూటని వెప్పుతాడు. అయ్యో, మిఠాయిలు అన్నికి చీమలు పట్టేశాయి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా, చీమల రాజా, నువ్వు చాలా దయగలవాడివి అని చెప్తాడు.
మూడు షరతులు గెలిచి రాజకుమారి లబాంని పెళ్లి చేసుకోవాలి.